mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. గురుగారు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, వీళ్ళ దగ్గరికి వెళ్ళాను, దాదాపు అందరి దగ్గరికి వెళ్ళాను, నా సమస్యలు తీరలేదు, ఖర్చుల పాలయ్యాను, ఇప్పుడు నేను ఏం చేయాలి గురుగారు? ఇక్కడ చాలామంది కూడా ఈ పరిస్థితికే వస్తూ ఉంటారు. నా దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళలో నైంటీ పర్సెంట్ అంతా కూడా ఇదే ఇదే స్థితి. ఒక అతనైతే, గురుగారు హైదరాబాదులో ఎంతమంది గురువులు ఉన్నారో నేను చెప్తాను, ఎక్కడెక్కడ ఉన్నారో చెప్తాను, నేను ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాను గురుగారు, చివర ఇక చివర మీ దగ్గరికే వచ్చాను, అంటే డైరెక్ట్గా రాలేదు, ఆన్లైన్లోనే. నేను బాగా ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు మంత్రోపదేశం తీసుకున్నాడు. ఏం చేయాలి గురువుగారు? ఇప్పుడు ఒక మంచి స్థితికి వచ్చేసాడు. ఇక్కడ విషయం ఏంటంటే, ఇలా ఎందుకు జరుగుతుంది? ఇక్కడ మీరు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, మీరు చూడండి, మీరు వినండి, దయచేసి పిల్లలు మీరంతా జాగ్రత్తగా వినండి. ఇక్కడ చాలా స్పష్టంగా ఏంటంటే, మీరు ఒక ఇల్లు ఉంది, మీరు ఒక ఆ ఇంట్లో పదిహేను సంవత్సరాల నుండి ఉంటున్నారు, ఒక ఇల్లు కట్టుకున్నారు, చక్కగా పదిహేను సంవత్సరాల నుండి ఉంటున్నారు. ఈ రెండు సంవత్సరాల నుండి మీకు విపరీతమైనటువంటి సమస్యలు ఏర్పడ్డాయి. ఎలా ఎలా సమస్యలు అవుతున్నాయి అవుతున్నాయి అని అనుకున్నప్పుడు మీకు మీ ఇంటికి ఎవరో వచ్చారు తెలిసిన వాళ్ళు, చూసేసి వాస్తు బాగాలేదని చెప్పారు. ఇంకంతే, మీ గుండెలో రాయపడుతుంది, వాస్తు బాగలేదట, వాస్తు బాగలేదట, ఏమైంది ఏమైంది ఏమైందని ఒక గురుగారి దగ్గరికి వెళ్తారు. ఎవరు వాస్తు తెలిసినటువంటి పండితుడు పండితుల వారి దగ్గరికి వెళ్తారు, తీసుకొచ్చుకుంటారు, అన్ని మార్పులు చేర్పులు చేస్తారు. ఇక వాస్తు అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, దేన్ని కూడా మీరు కూల్చాల్సినటువంటి పని లేదు, డీకన్స్ట్రక్ట్ అంటే డిస్ట్రాయ్ చేయాల్సినటువంటి పని లేదు, చేయకుండా చేసుకోవచ్చు. ఇక్కడ ఇది బాగలేదు, ఇక్కడ డోరు ఉండకూడదు, ఇక్కడ క్లోజ్ చేయండి, అక్కడ అది పెట్టండి, ఇక్కడ ఇది తీసేయండి, ఇవన్నీ చేస్తారు. చేసినా మీకు పరిష్కారం కాదు. ఇంకా ఎందుకు అవుతలేదు అనుకుంటారు. ఈలోపు మీరు ఏదో వీడియో చూడడమో లేకపోతే ఎవరన్నా ఏదైనా చెప్తే మళ్ళీ ఒక న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, అక్కడ పేరు మార్పులు అన్నీ జరిగిపోతాయి. ఇక ఇంకొకరి దగ్గరికి వెళ్తారు, ఇంకొకరి దగ్గరికి వెళ్తారు, ఎక్స్ వై జెడ్.
ఇక్కడ మీరు చాలా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇల్లు కట్టుకొని, పదమూడు సంవత్సరాలు బాగున్నాను, ఈ రెండు సంవత్సరాలలోనే నాకు ఇబ్బంది ఎదురవుతుంది. ఒకవేళ వాస్తు దోషం కనుక ఉన్నట్టయితే ఈ పదమూడు సంవత్సరాలు కూడా నాకు ఇబ్బందిగా ఉండాలి కదా, అలా లేదు కదా. సడన్గా వాస్తు దోషం ఏమవుతుంది, నేనేం మార్చలేదు కదా, ఎందుకు వస్తుంది? ఇన్ని సంవత్సరాలు ఉంటే అదే పేరు కదా, సడన్గా ఇప్పుడు పేరులో ఏ దోషం వచ్చింది, అసలు ఇక్కడ దోషము ఏమవుతుంది? ఇలా ఆలోచన చేసేటువంటి శక్తి సామర్థ్యాలు మీకు ఉండాలి. మీరు ఏదైనా చెప్పగానే ఏదో గుర్తు చేసుకొని, లేకపోతే ఈ అసోసియేటెడ్ ప్రాబ్లం టైప్లోనో, లేకపోతే ఏదో మొత్తానికి ఎందుకు పరిగెత్తుతున్నారు? మిమ్మల్ని ఎవరు వెళ్ళమంటున్నారు? మీరు ఎనలైజ్ చేసుకోరా? మీరు విశ్లేషణ చేసుకోరా? గుడ్డిగా ఎలా వెళ్తారండి? అక్కడ అందులో పడి దూకమంటే దూకుతారా? ఇందులో చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువులేని వాళ్ళు ఉంటారు, మేధావులు ఉంటారు, పండితులు ఉంటారు, పామర్లు ఉంటారు, అందరూ కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ ఒక అతను చాలా శుభ్రంగా, అది నవ్వు వస్తుంది, బాధ అనిపిస్తుంది. మీరు ఏమీ లేదు, డబ్బు కావాలని అంటే డబ్బు కావాలని మీరు బాగా కోరుకుంటూ ఇంట్లో కూర్చోండి, మీకు డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి అంటే పరిగెత్తారు పరిగెత్తారు పరిగెత్తారు. ఆయన ఇంకొక విచిత్రం ఏంటంటే, మీకు అప్పులు తీరాలంటే మీరు ఇంకా అప్పులు చేసేసి జల్సాలు చేయండి, మీరు లగ్జరీగా కనిపించండి, అలా కనిపిస్తే అది విషయం చూసేసి లగ్జరీ కావాలి అని కోరుకుంటాడని చెప్పేసి మీకు మీకు కావాల్సినంత డబ్బులు ఇస్తుంది, ఆ డబ్బులను తీసుకుపోయి కట్టేసుకోండి. కనీసం ఒక్కరన్నా కూడా డబ్బులు కోరుకోవడం మంచిదే, కానీ డబ్బులు కోరుకు కోరుకుంటూ ఇంట్లో కూర్చుంటే డబ్బులు ఎలా వస్తాయని ఒక్కరన్నా ఆలోచన చేశారా? డబ్బులు సంపాదించేటువంటి వాళ్ళంతా కూడా డబ్బులు కోరుకుంటూ ఇంట్లో కూర్చున్నారా ఒక్కరన్నా? ఈ మాట చెప్పేవాళ్ళు మీరు ఇంట్లో కూర్చొని డబ్బు ఇంట్లో కూర్చొని ఆలోచన చేస్తే డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్పేసేటువంటి వాళ్ళు క్లాసులే కండక్ట్ చేస్తారు కదా. అంటే వాళ్ళు పని చేసుకుంటారు, ఏదో చెప్పేస్తారు, ఇలా అంటే జనాలు విపరీతంగా వస్తారు కాబట్టి అలా చెప్తారు, మీరు పరిగెత్తుతారు కదా. వాళ్ళు మాత్రం పని చేసుకుంటున్నారు, జిల్లా జిల్లా తిరుగుతారు, రాష్ట్రాలు తిరుగుతారు, క్లాసులు కండక్ట్ చేస్తారు, డబ్బులు సంపాదించుకుంటారు. మీకు మాత్రం ఇంట్లో కూర్చోండి, అప్పులు చేస్తే జల్సాలు చేయండి. మరి వాళ్ళు అప్పులు చేసి జల్సాలు చేయొచ్చు కదా, వాళ్ళు ఎందుకు అలా చేయట్లేదు? ఆలోచన చేయరా?
అంటే ఇక్కడ నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ముందుగా ఎవరు ఏమి చెప్పినా పరిగెత్తడం మానండి. మీరు కొంత ఆలోచన చేసుకోండి, కొంచెం ఇది ఇది నిజమేనా అని కొంత ఆలోచన చేసుకోండి. అప్పుడు మీకు విషయం బోధపడుతుంది. మీరు ఎక్కడికి వెళ్తే అదని చెప్తారు కదా. ఒక మంత్రవేత్త దగ్గరికి వెళ్తే కదా ఏం చెప్తారు? ప్రయోగం అని చెప్తారు. ఒక దేవుడు చెప్పేటువంటి చెప్పించుకునేటువంటి వాళ్ళు ఉంటారు కదా, అక్కడికి వెళ్తే వాళ్ళు ఏం చెప్తారు? దేవుడు కొంటతనము, ఇంకేదో ప్రాబ్లం, దేవుడికి ఏదో మీరు నైవేద్యం పెట్టలేదు, అప్పుడు ఏదో కోరిక కోరుకున్నారు కాబట్టి కనుక మీరు అది చేయలేదు కనుక ఇలా అవుతుంది. అసలు దేవుడికి అది అవసరమా? ఆ కోరిక ఏదో మొక్కుకున్నామా తీరకపోతే నా కష్టాలు పెడతాడా, ఇది జరుగుతుందా అని ఒక క్షణం కూడా మీరు ఆలోచన చేయరే. దైవం అలా చేస్తుందా? అంటే మీరు పరిగెత్తుతున్నారు. మీరు ముందు పరిగెత్తడం ఆపండి. ఫస్ట్ మీరు ఆగాల్సింది, మీరు పరిగెత్తడం అనేది ఆపి ప్రశాంతంగా కూర్చొని ఎనలైజ్ చేసుకోవడం మొదలుపెట్టండి. ఇక్కడే సమస్య వస్తుంది. నా దగ్గరికి కొంతమంది సైకాలజికల్ ప్రాబ్లం ఉండేటువంటి వాళ్ళు కూడా బ్లాక్ మ్యాజిక్ కొనుక్కొని వస్తారు వస్తారు నేను చాలా క్లియర్గా ఇది సైకాలజికల్ ప్రాబ్లం అని చెప్తాను. బ్లాక్ మ్యాజిక్ కాదు, ఇది సైకాలజికల్ ప్రాబ్లం. ఈ సైకాలజికల్ ప్రాబ్లానికి మీరు మెడిసిన్స్ వాడొద్దు, నిద్రగోళీలు ఇస్తారు, మీరు మింగుతారు, పడుకుంటారు. కొద్ది రోజులకు సైడ్ ఎఫెక్ట్, మళ్ళీ నిద్ర లేచిన తర్వాత మళ్ళీ మీకు ఆలోచనలు వస్తాయి. కాదు, అది కాదు సిస్టమ్, అది కాదు. ఈ ఈ విధంగా మీరు వెళ్ళండి. కొంతమంది నిజం నిజంగా బాధ అనిపిస్తుంది, వాడు ఏదో మనసులో పెట్టుకుంటాడు, వస్తాడు, అది అదే అనుకుంటాడు, చెప్తే కూడా విన వినడు. లేదు గురుగారు ఆ గురుగారు ప్రయోగం అన్నాడు, ఈ గురుగారు ప్రయోగం అన్నారు అని అనుకుంటారు. అంటే సైకాలజికల్ ప్రాబ్లమ్స్ కూడా ప్రయోగం అనుకుంటారు. మీరుకు మీరు అప్డేట్ కండి ఫస్ట్. ప్రయోగాల సిస్టమ్స్ వేరే ఉంటాయి. ప్రయోగం జరిగితే జరిగినప్పుడు ఆ సిమ్టమ్స్ వేరే ఉంటాయి, సైకాలజికల్ సిమ్టమ్స్ వేరే ఉంటాయి, జ్యోతిషానికి సంబంధించిన సిమ్టమ్స్ వేరే ఉంటాయి. మీకు మీరు ప్రారబ్ధ కర్మను నిర్మించుకోలేక ఇబ్బందుల పాలైనటువంటి సిమ్టమ్స్ వేరే ఉంటాయి. అన్నిటినీ స్టడీ చేయాలి కదా. కనీసం మీకు మీరు ఇది విఘ్నతతోనే ఆలోచన చేసినట్టయితే మీకు తెలుస్తుంది. సరే, మీరు జ్యోతిషం దగ్గరికి వెళ్తే సరే ఇక్కడ నుండి మీ ఇక్కడ అంతవరకు మీ గ్రహస్థితి అంతా కూడా బాగుంటే ఇప్పుడు కొంత మారింది అనుకున్నప్పుడు మరి దాన్ని ఏది పట్టుకోవాలి? ఒక మంత్రం పట్టుకోవాలా, పూజ పట్టుకోవాలా, శాంతులు పట్టుకోవాలా? ఏది పట్టుకుంటే శాశ్వతమైనటువంటి పరిష్కారం అని చెప్పేసి అది మీరు తెలుసుకోగలగాలి. తప్పు మీ దగ్గరే ఉంది కదా బిడ్డ. మీరు దీన్ని అప్డేట్ కండి ముందు. అప్డేట్ కాకుండా ఏమి ఆలోచన ఆలోచన చేయకుండా పరిగెత్తి పరిగెత్తి గురుగారు నేనేం చేయాలి, ఖర్చుల పాలయ్యాను అంటే ఎవరు పెట్టుకోమన్నారు, ఎవరు తిరుగుమన్నారు? ఎవరైనా సరే భారీగా ఖర్చు ఉన్నదంటే ఆగండి. మీరు ఏదో నో హోమానికో ఇంకో యజ్ఞానికో ఇంకో దానికో ఇంకో దానికో ఇంకో దానికో భారీగా ఖర్చు అంటే మీరు ఇమ్మీడియట్లీ ఆఫ్ చేయాలి.
నా దగ్గర ఒక అతను షట్క్రియలు షట్ ప్రయోగాలు నేర్చుకున్నాడు, చాలా బాగా చక్కగా నేర్చుకున్నాడు, సిస్టమేటిక్గా వెళ్తున్నాడు. వాళ్ళ ఇంట్లో నేర్చుకున్న తర్వాత చాలా ఉపయోగించుకుంటున్నాడు. ఇంట్లో అన్నీ కూడా అద్భుతమైనటువంటి సిస్టమ్ జరగడం మొదలుపెట్టినాయి. వాళ్ళ తల్లిదండ్రులకి నోములు వ్రతాలు వీటిపైన మక్కువ ఎక్కువ. సరే వాళ్ళని కూడా తీసుకొచ్చారు, అవసరం లేదు బిడ్డ అని చెప్పాను. కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, ఎవరో ఇంకా బాగా మీరు ఎదగాలంటే ఈ యజ్ఞం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. వీళ్ళు చేసుకుంటే బాగుంటుందేమో, చేసుకుంటే బాగుంటుందేమో, ఇంకా బాగుంటుందేమో ఫీలింగ్ వీళ్ళకి వచ్చింది. నేనన్నాను మీకు ఆ ఫీలింగ్ ఉంటే చేసేసుకోండి, ఇబ్బంది ఏముంది, దానికి దీనికి సంబంధం లేదు, మంత్రం పట్టుకుంటే ఏది ఏది అవసరం లేదు, కానీ మీకు ఆ కోరిక ఉంటే తీర్చుకోండి. ఆ కోరిక తీర్చుకోవడం తప్పే కదా, ధర్మబద్ధమైనటువంటి కోరిక అయితే. నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ అత అతడు ఏం వాళ్ళు ఏం చెప్పారంట, ఐదు లక్షలు అవుతాయని చెప్పారంట. ఇంకా వాళ్ళు అక్కడికి డ్రాప్ అయిపోయారు. ఇక్కడ నేను చక్కగా ఒక మంత్రోపాసన పర్మనెంట్ పర్మనెంట్గా మీకు ఉపయోగపడేది ఏదైనా ఉంది సృష్టిలో అంటే అది ఒక మంత్రోపాసనే. చాలా స్పష్టంగా చెప్తున్నాను, దాన్ని పట్టుకోండి, ముందుకు వెళ్ళండి. మీకు ఏది అవసరము, ఒక ఇల్లు కట్టుకున్నారు, మీరు కట్ మీరు ఆ ఇంట్లోకి వెళ్ళినప్పటి నుండి మీకు సమస్యలు ఎదురవుతున్నాయి, ఓకే, వాస్తుదోషం ఉండొచ్చు. ఒక పేరు పెట్టారు, పెట్టుకున్నప్పుడు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, చేంజ్ చేసుకోండి. మీరు మంత్రోపాసకులైతే ఏది అవసరం లేదు, మంత్రోపాసకులకు కాని వాళ్ళైతే ఇవన్నీ చేసుకోవచ్చు. ఒక మంత్రోపాసకులకు మీకు వాస్తుదోషం పనిచేయదు, పనిచేయదు. ఇంత పాజిటివ్ ఎనర్జీ ముందు ఆ నెగటివ్ ఎనర్జీ ఎంత, గోరంతా కూడా కాదు. కొండ ముందు ఆంజనేయుని ముందు కుప్పిగంతుల టైపు, హిమాలయ పర్వతాల ముందు ఒక చిన్న రాయి, ఒక గులకరాయి టైపు. కాబట్టి మీరు అప్డేట్ అయితే తప్ప మీరు తిరుగుతూనే ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేసుకోబాకండి. Thank you for watching.